తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. జూన్ ఇరవై ఐదవ తారీఖున Jyeshtha Amavasya. ఆ రోజున ప్రత్యేకంగా భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో విశేషంగా హోమాలు జరుగుతాయండి. ఆ హోమంలో పాల్గొనాలనుకునే వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైన నెంబర్స్ అనేవి నేను ఇస్తాను, వాటికి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. అసలు ఆ హోమంలో ఎందుకు పాల్గొనాలి, ఎలాంటి కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి, ఆ హోమంలో పాల్గొనడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు, ప్రముఖ నృసింహ ఉపాసకులు వారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్తే అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
అమావాస్య చాలా ప్రత్యేకం ఆశ్రమంలో.
అవునా,
అయితే ఈసారి వచ్చేటువంటి ఈ Jyeshtha Amavasya విశేషాలు ఏంటో తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. అంటే సాధారణంగా మనం భద్రాచల దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నారసింహ స్వామివారి యొక్క దివ్య సన్నిధిలో చాలా వైభవంగా అమావాస్య నాడు ప్రాతకాలంలో స్వామివారికి విశేషమైనటువంటి సుప్రభాత సేవ, అనంతరం గోపూజ, విశేషమైనటువంటి నవకలశ స్నపన తిరుమంజనం ఉంటుంది. అయిన తర్వాత మనం ఆ రోజు జరిగేటువంటి దాంట్లో మహాలక్ష్మి ఆరాధన, అంటే లక్ష్మీ ఆరాధన చేస్తే అత్యంత విశేషం అని చెప్పి చెప్తారు.
ఓ
అయితే ఈ Jyeshtha Amavasya వచ్చేటువంటి దాంట్లో ముందు రోజు ఇంకా విశేషంగా కృష్ణాంగారక చతుర్దశి, అంటే సాధారణంగా కృష్ణపక్షంలో వచ్చేటువంటి చతుర్దశి మంగళవారం రోజు కలిస్తే చాలా విశేషము అని చెప్పి మనకు పెద్దలు శాస్త్రం చెప్పి ఉంది. ఈ కృష్ణాంగారక చతుర్దశి ఈ నెల జూన్ ఇరవై నాలుగో తారీఖు ముందు రోజు మంగళవారం చాలా విశేషంగా, అంటే కుజుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి.
ముందు రోజు కదా.
కృష్ణాంగారక చతుర్దశి రోజు విశేషంగా కుజుడికి సంబంధించిన అంగారక ఆరాధన చేయాలి అని చెప్తారు. అసలు అంగారకుడికి సంబంధించినటువంటి ఆరాధన చేయడం ద్వారా రుణ బాధలు, రోగ బాధలు, శత్రు బాధలు ఈ మూడిటి యొక్క ప్రభావం తగ్గుతుంది ఫస్ట్.
ఓ
అయితే విశేషంగా ఇప్పుడు కుజుడు సింహరాశిలో ఉన్నాడు ప్రస్తుతం. ఈ ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కుజుడిని విశేషంగా అంటే కేతువుతో కూడా కలిసి ఉండడం వల్ల అంటే మానసిక అశాంతి ఉండేటువంటి వాళ్ళు, లేదు ప్రస్తుతం చూస్తున్నాం మనం విపత్తులు చూస్తున్నాం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా తగ్గాలి అనేటువంటి సంకల్పంతో చాలా వైభవంగా మనం కృష్ణాంగారక చతుర్దశి రోజు ప్రాతకాలను గోపూజ, అదేవిధంగా స్వామివారికి నవకలశ స్నపన తిరుమంజనం, విశేషంగా అంగారక హోమం చేస్తున్నాం అమ్మ.
ఆహా
అంటే వివాహం కానటువంటి వాళ్ళు, అంటే కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా అంటే రుణ బాధలు ఉన్నాయి, అంటే రుణ ఒత్తిడి ఉంది, అంటే ఆ డబ్బులకు సంబంధించినటువంటి విపరీతమైనటువంటి ఇబ్బంది ఉంది, అలాంటి వారందరూ కూడా ఆనాడు జరిగేటువంటి హోమంలో పాల్గొనడం అనేటువంటిది అత్యంత విశేషం.
ఓ అవునండి అవును.
అంటే ఉదయం స్వామివారికి అభిషేకం అనంతరం ఈ యొక్క హోమాన్ని చేస్తున్నాం. అయిన తర్వాత యథావిధిగా పూర్ణాహుతి. మరుసటి రోజు అంటే ఆ Jyeshtha Amavasya, అంటే సాధారణంగా Jyeshtha Amavasya అనేటువంటిది మనందరం కూడా జ్యేష్ఠము అనగానే పెద్దది ఫస్ట్ ఒకటి.
అవును ప్రథమం.
తర్వాత జ్యేష్ఠాదేవి అంటే సాధారణంగా మనం ఏమవుతాం, దరిద్రం అనేటువంటి దాంట్లో లేకపోతే అదొక ఇబ్బందికరమైనటువంటి దాంట్లో నెగిటివ్ చూస్తుంటాం. దారిద్ర్యాలన్నింటినీ కూడా రూపుమాపేటువంటి అమావాస్య Jyeshtha Amavasya అన్నమాట. అంటే మన ఇంట్లో అసలు డబ్బే నిలబడట్లేదు, ఆర్థికంగా మనం స్థిరంగా లేము ఖచ్చితంగా అనుకునేటువంటి వాళ్ళు, మనం ఎంత కష్టపడినా కూడా అసలు మనం స్థిరంగా ఉండట్లేదు, మన యొక్క స్థితిగతులు కావచ్చు, ఉన్నతి కావచ్చు, ఇవన్నీ కూడా, అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ Jyeshtha Amavasya నాడు అక్కడ జరిగేటువంటి హోమం, అత్యంత విశేషం.
ఏదో ఒక ఓ
Jyeshtha Amavasya రోజు ఉదయం స్వామివారికి జరిగేటువంటి నవకలశ స్నపన తిరుమంజనం, అదేవిధంగా మనం అక్కడ గరుడ ప్రసాదాన్ని ఇస్తాము. మీ అందరికీ తెలిసినటువంటి విషయం, ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో విశేషంగా గరుడ ప్రసాదం ఇస్తున్నాం.
అవునండి, అవును. గరుడ.
అయితే ఇక్కడ చిన్న ఇబ్బంది ఏంటంటే గరుడ ప్రసాదానికి ప్రతి అమావాస్య పౌర్ణమి రోజు కొన్ని వందలాది మంది వస్తున్నారు. అయితే వారందరి కోసం ప్రత్యేకంగా అమావాస్య రోజు ఉదయం ప్రాతకాలంలోని పది గంటల సమయంలో ప్రత్యేకంగా వైనతేయుడికి సంబంధించినటువంటి హోమం చేసి ఆ సంతాన ప్రాప్తి కోసం ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు ముందుగా ప్రసాదం ఇచ్చి పంపించేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఈ Jyeshtha Amavasya నుంచి కూడా సాయంత్రం లక్ష్మీ ఆరాధన అనేటువంటిది అమావాస్య రోజు సాయంత్రం చేస్తే చాలా విశేషం అని చెప్పి మనకు పెద్దలు చెప్పున్నారు, శాస్త్రం చెప్పుంది.
ఓ శ్రేష్టం అంటారు.
అందుకోసమనే ఈ యొక్క అమావాస్య నుంచి ప్రతి అమావాస్య రోజు సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి స్వామివారికి విశేషమైనటువంటి మహాసుదర్శన నారసింహ హోమం, మహాలక్ష్మి హోమం, ఆయుష్య హోమం ఈ ప్రతి అమావాస్య రోజు మనం చేసేటువంటి హోమం.
ఓ
ఈ Jyeshtha Amavasya నుంచి ఈ కార్యక్రమాన్ని మనం చాలా వైభవంగా చేస్తున్నాం. అంటే పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మనం ఇప్పటిదాకా మేము చాలా అమావాస్యల్లో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ మళ్ళీ అమావాస్య దర్శనానికి వస్తుంటారు కదా, వాళ్ళని అడుగుతుంటాం అసలు ఏంటి ఎలా ఎలా ఉంది మీకంటే, అక్కడ తీసేటువంటి దృష్టి సుదర్శన మంత్రాత్మకంగా అక్కడ దృష్టి తీసేటువంటి కార్యక్రమం మనం ఎక్కడ కూడా జరగనటువంటి విధంగా చాలామంది వచ్చి, అంటే శరీరం బాగా ఇబ్బంది పడుతుంది మాకు, ఇంకా మా వల్ల కావట్లేదు ఆరోగ్యాన్ని విషయంలో, దృష్టి దోషాల విషయంలో, నరఘోష విషయంలో అనేటువంటి వాళ్ళు అక్కడ అమావాస్యలో దృష్టి తీయించుకొని వెళ్ళిన తర్వాత చాలా బాగున్నాం అని చెప్పేటువంటి వాళ్ళ సంఖ్య ప్రతి అమావాస్యకు పెరుగుతున్నాం.
ఓ ఓ
అది ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల దాకా ఆ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
ఉంటుందండి. ఆహా.
సాయంత్రం ఈ ఈ అమావాస్య నుంచి సాయంత్రం హోమం చేస్తున్నాం కాబట్టి వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం అనేటువంటిది లేకుండా ఉదయం అంతా ముడుపు కట్టుకునేటువంటి వాళ్ళు ముడుపు కట్టుకోవచ్చు, సంతాన ప్రాప్తి కోసం వచ్చేటువంటి వాళ్ళు సంతానానికి సంబంధించిన ప్రసాదం తీసుకోవచ్చు. హోమానికి ప్రత్యేకంగా ఉండేటువంటి వాళ్ళందరి కోసం లక్ష్మీ ఆరాధన ప్రత్యేకంగా సాయంత్రం మహాలక్ష్మి హోమం, సుదర్శన నారసింహం ఇవన్నీ కూడా చేస్తున్నామమ్మా.
సాయంత్రం వరకు.
అది అవునమ్మా.
ఇవి అక్కడ విశేషం అన్నమాట. ఆ రోజు ముందు రోజే రావాల్సి ఉంటుందా అండి? ఎప్పుడు రమ్మంటారు ఒకవేళ ఆశ్రమానికి వస్తే?
అంటే అంగారక చతుర్థి హోమంలో పాల్గొనాలనుకునేటువంటి వాళ్ళు ఇరవై నాలుగో తారీఖు ఉదయం అక్కడికి వస్తే ఆ రుణ విమోచనకు సంబంధించినటువంటి హోమంలోను, అంగారక హోమంలోను, అంటే వివాహం కాని వాళ్ళు కావచ్చు, అన్యోన్య దాంపత్యంలో ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆ పెళ్లికి అయి పెళ్లి అయ్యి కూడా చాలా రకాలైనటువంటి ఇష్యూస్లో ఉండేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, కోర్టు వివాదాలు కావచ్చు, ఇలాంటివి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఇరవై ఇరవై నాలుగో తారీఖు రావడం చాలా మంచిదమ్మా. లేదా అమావాస్యకి సంబంధించినటువంటి హోమం సుదర్శన నారసింహ హోమంలో, మహాలక్ష్మి హోమంలో స్వామివారి అభిషేకంలో పాల్గొనాలనుకునేటువంటి వాళ్ళు ఇరవై ఐదు. ఈ రెండు రోజులు కూడా నిద్ర చేయడానికి చాలా విశేషం. ముందు ముందు రోజు అమావాస్య రోజు నిద్ర చేయొచ్చు, అమావాస్య నాడు రాత్రి కూడా నిద్ర చేయడానికి అక్కడ అవకాశం ఉంటుందమ్మా. అది
అక్కడే నిద్రించే అవకాశం కూడా ఉంటుంది.
అవును అవునమ్మా
చాలా మంది భక్తులు అమావాస్యకని ప్రత్యేకంగా వస్తారు కదా గురువు గారు.
అవునమ్మా. చాలా అంటే ఎక్కడెక్కడో ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా ఆ రోజు ముడుపు కట్టుకోవడం కోసమే చాలామంది వచ్చి స్వామివారి ముందు రోజు రాత్రి నిద్ర చేసి ఆ గోదావరి స్నానం చేసి వచ్చి స్వామివారి సన్నిధిలో ముడుపు కట్టుకొని తీర్థం తీసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు. ఎందుకంటే నృసింహ రక్ష కావచ్చు, అభిషేకం తీర్థం తీసుకోవాలి, మేము ఆ రోజు దృష్టి తీసేటువంటి దాంట్లో మేము పాల్గొనాలి అనుకునేటువంటి వాళ్ళు చాలామంది అమ్మ. కల్పవృక్ష నరసింహస్వామి వారు అమావాస్య నాడు అత్యంత వైభవంగా అనుగ్రహిస్తారు అని చెప్పడానికి అమావాస్య జరిగేటువంటి హోమం అద్భుతం, చాలా అత్యద్భుతంగా ఉంటుందమ్మ అక్కడ.
ఉంటారు, అదే గుర్తు.
అవును,
అయితే ముడుపులు ప్రత్యేకం కదండి ఎప్పుడు కూడాను. అయితే చాలా మందికి సందేహం ఏంటంటే ఆ రోజే కట్టాలా లేకపోతే తర్వాత ఎప్పుడైనా కట్టవచ్చా, అంటే అమావాస్య రోజు కదా ఆ రోజు ముడుపు కట్టొచ్చా అని అడుగుతుంటారు. అదొక సందేహం.
అమ్మ అంటే గతంలో కూడా మేము చాలామంది భక్తులకు చెప్తూనే ఉన్నాం, మూడు వందల అరవై ఐదు రోజులు ముడుపు కడుతూనే ఉండొచ్చు. ఫస్ట్ అమావాస్య నాడు జరిగేటువంటి హోమాన్ని దర్శించుకోవడానికి చాలామంది వస్తారు కాబట్టి ఆనాడు ఎక్కువ విశేషం. సాధారణంగా స్వామివారికి అభిషేకం ఉంటుంది, గోపూజ ఉంటుంది, అదేవిధంగా శ్రీ మహాలక్ష్మి హోమం ఉంటుంది, సుదర్శన నారసింహ హోమం ఉంటుంది. అంటే ప్రతిదీ ఆ రోజు జరుగుతుంది. అంటే ఒకరోజు అమావాస్య రోజు కాకుండా మిగతా రోజులు వస్తే మంగళవారం రోజు మాత్రమే అభిషేకం ఉంటుంది, హోమం ఉండదు. పౌర్ణమి రోజు ధన్వంతరి హోమం, కార్తవీర్యార్జున హోమం ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి రిలేషన్ ఉంటుంది కాబట్టి అమావాస్య నాడు ఎక్కువ మంది ఎందుకు వస్తారంటే అంటే ప్రతిదీ చూడొచ్చు మనం.
ఆ ఒక్కరోజు అయితే
గోపూజ దగ్గర నుంచి స్వామివారి అభిషేకం, హోమం, దృష్టి తీసేటువంటి కార్యక్రమం, సంతానానికి సంబంధించినటువంటి ప్రసాదం, అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ అక్కడ ఉంటాయి ఆ రోజు. కాబట్టి ఆనాడు ఎక్కువ మంది వస్తారు. స్వామివారి వైభవం చాలా, అంటే అంతమందిని చూడంగానే ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక భావన ఇంకా పెరుగుతూ ఉంటుందమ్మా.
పాజిటివ్ వైబ్. అవును
అంటే భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో తెలియదు.
అవును.
నృసింహస్వామి అనేటువంటి వాడు ఆయన కూడా ఒక భక్తుడి రూపంలో ప్రదక్షిణ చేస్తుంటాడు. ఈ భక్తులందరినీ కూడా తాకాలి అనేటువంటి సంకల్పంతో ఆయన కూడా ఆ భక్తుల్లోనే తిరుగుతుంటాడమ్మా ఖచ్చితంగా. అందుకనే ఎక్కువ మంది ఉన్నప్పుడు ఆ ఆనందం అనేటువంటిది చాలా వైభవంగా ఉంటుందమ్మా.
నిజమే, గమనిస్తూ ఉంటాం మనం.
అది చాలా విశేషం అక్కడ. ఎందుకంటే స్వామిని మేము చెప్పేటువంటి విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక భావన, మీరు కొద్దిసేపు స్వామివారి పైన నిశ్చలమైనటువంటి మనసు పెట్టుకొని నృసింహస్వామివారికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని అక్కడ కూర్చొని ధ్యానం చేస్తే స్వామి స్పర్శ ఖచ్చితంగా కల్పవృక్ష నరసింహ స్వామివారి స్పర్శ తగులుతుంది. కాబట్టి అక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎవరైనా వస్తారు, ఆధ్యాత్మిక భావనతోటి మీరు ఖచ్చితంగా స్వామివారి పైన పరిపూర్ణ విశ్వాసంతో చేస్తే ఆ రిజల్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. సంతాన ప్రాప్తి కోసం మేము చూస్తున్నాం కదా, ఎంతోమంది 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 ప్రతి పౌర్ణమి అమావాస్య తిథుల్లో కొన్ని వేల మందికి ఇప్పటిదాకా ప్రసాదం ఇచ్చాం.
ఎంతమంది వస్తారండి నిజం.
అందరికీ అత్యద్భుతంగా నిలబడుతుంది, చాలా వైభవంగా. మళ్ళీ స్వామివారి దగ్గరికి సంతానాన్ని తీసుకుని వచ్చి స్వామివారి సన్నిధిలో పేరు పెట్టుకొని అక్షరాభ్యాస, అన్నప్రాసన ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయమ్మా.
ఆశీర్వచనం.
అంత వైభవంగా స్వామివారి ఉత్సవాలు ఉన్నాయి అక్కడ. అదే ఖచ్చితంగా అమ్మా, నమస్కారం.
ఖచ్చితంగా దర్శించవలసిందే, అదొకటనే చెప్తారు. చక్కగా వివరించారు, ధన్యవాదాలండి. విన్నారు కదా, అమావాస్య ఇరవై ఐదవ తారీఖు అండి. అయితే ముందు రోజు కృష్ణాంగారక చతుర్దశి. అప్పులకి సంబంధించి రుణ బాధలు ఎవరికైతే ఉన్నాయో వారికి ప్రత్యేకంగా అక్కడ హోమం చేయడం జరుగుతుంది. ముందు రోజు కూడా వెళ్ళొచ్చు. అలాగే మీరు ఒక రోజు ఉండగలిగితే గనక అక్కడ మీకు అక్కడ అవకాశం ఉంటుంది. అకామిడేషన్ కానీ అన్ని ఏమి ఇబ్బంది ఉండదు. భోజనానికి అయితే అస్సలు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే నిత్యం అన్నదానం అనేది నృసింహ సేవా వాహిని తరపున జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు కుటుంబ పరంగా వెళ్ళినా లేదు ఒక్కరుగా వెళ్ళినా ఇద్దరుగా వెళ్ళినా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని చెప్తున్నారు. ఇక ఇరవై ఐదవ తారీఖున జరిగేటువంటి హోమం అనేది ఇప్పటి వరకు కూడా ఉదయం పూట చేయటం జరిగింది. అయితే భక్తులు ఎక్కువ మంది రావటము, వాళ్ళ సౌకర్యం దృష్ట్యా, అలాగే ఇంకా కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, స్వామివారి అనుగ్రహం ఇంకా మంది ఎక్కువ మంది పొందితే బాగుంటుందనే ఉద్దేశంతో ముడుపులు కట్టడం కావచ్చు, అలాగే గరుడ ప్రసాదం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరూ కూడా ఉదయం పూట తీసుకోవచ్చు. ఎవరైతే హోమంలో ఉండాలి, హోమంలో మేము పాల్గొనాలి అనుకుంటారో సాయంత్రం పూట లక్ష్మీ హోమం నిర్వహిస్తారండి. ఆ హోమంలో పాల్గొందాం అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను, వారు మీకు కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. మీ వివరాలు కూడా తెలియజేస్తే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇంకా సౌకర్యాలు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా అవన్నీ చూసుకోవడానికి కాస్త అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా ఆ రోజున ముడుపులు కూడా కట్టే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అమావాస్య కదా అని ఏమి మీరు భ్రమ చెందకుండా ఆ రోజు కట్టొచ్చా లేదా అనేది గురువుగారు అప్పటికే సందేహం ఎన్నోసార్లు తీర్చారు. ఎప్పుడైనా సరే కట్టొచ్చు, కానీ ఇప్పటి వరకు దర్శించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది మంచి సందర్భం అనుకుని రెండు రోజుల పాటు, ఒకటి కృష్ణాంగారక చతుర్దశి అలాగే అమావాస్య రెండు వెంట వెంటనే వచ్చాయి కాబట్టి మంగళ బుధవారాల్లో గనక మీరు వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. నమస్తే.